Hi viewers, welcome to our channel. Rythu Bandhu అంటే రైతు భరోసా కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో రైతన్నలకు తీపి కబురు అయితే అందించింది మన కాంగ్రెస్ సర్కార్. రైతు భరోసాలో కీలక మార్పులు, వారికి ఆర్థిక సాయం కట్ చేసే అంటే కొంతమందికి కట్ చేసే ఆలోచనలు అయితే ఉంది. వారికి ఎవరికి కట్ చేస్తారు, ఎప్పటి నుంచి చేస్తారు అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలియజేస్తాము. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకానికి కొనసాగింపుగా కాంగ్రెస్ తీసుకొచ్చిన రైతు భరోసా స్కీమ్లో కీలక మార్పులు చేసేందుకు సర్కార్ రెడీ అయితే అవుతుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా రెండు నిబంధనలు తీసుకొచ్చేందుకు కసరత్తు అయితే చేస్తున్నట్లు సమాచారం. సాగు చేసే వారికే రైతు బంధు ఇవ్వడం సహా రాష్ట్రంలో నివసించే వారికే ఈ స్కీమ్ అమలు చేయాలని ప్రభుత్వం అయితే డిసైడ్ అయినట్లయితే తెలుస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి నిబంధనలు లేకుండా రైతు బంధు పథకం అమలు చేసింది. దీంతో సాగు చేయని భూములకు సైతం ఆర్థిక సాయం అందింది. రియల్ ఎస్టేట్ వెంచర్లు, రాళ్ళు రప్పలు గుట్టలకు కేసీఆర్ సర్కార్ రైతు బంధు సాయం ఇస్తుందని గతంలో కాంగ్రెస్తో పాటు వివిధ పార్టీల నేతలైతే విమర్శలు అయితే చేశారు. గతంలో భూమి ఉంటే చాలు ఓనర్ ఎక్కడున్నా రైతు బంధు సాయం ప్రభుత్వం అయితే అందించేది. ఇప్పుడు ఆ నిబంధనలను కూడా మార్చనుంది ప్రభుత్వం. ఇక ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి, ట్యాక్స్ కట్టే వారికి రైతు బంధు తొలగించాలన్న ప్రతిపాదికనపై చర్చనైతే సాగిస్తుంది. అతి త్వరలోనే ఈ అంశంపై కూడా నిబంధనలు విడుదల చేసే ఆలోచనలు అయితే ఉంది రేవంత్ సర్కార్. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏటా ఎకరాకు పదివేల ఆర్థిక సాయం అందించగా ఏటా ఎకరాకు పదిహేను వేలు అందిస్తామని కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. అయితే ఈ సీజన్లో గతంలో మాదిరిగానే సాయం అందించనుంది. వచ్చే సీజన్ నుంచి ఈ నిబంధనలతో రైతు భరోసా అమలు చేసేందుకు కాంగ్రెస్ అయితే ప్లాన్ చేస్తుంది. అంటే ఈ సీజన్ అయితే పదివేలే మాదిరిగానే, అంటే కేసీఆర్ ఏ విధంగా అయితే ఇచ్చిండో పదివేల రూపాయల రైతు బంధు సాయం అయితే ఇవ్వనున్నారు. అదేవిధంగా వచ్చే సీజన్ నుంచి కొంతమందికి అంటే గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టేవారు కానీ, ఉద్యోగాలు చేసేవారు కానీ, ఈ లోకల్లో లేకుండా ఉన్న వారికి వారికి మాత్రం రైతు బంధు కట్ చేస్తామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ ఇరవై ఎనిమిది నుంచి ఈ రైతు బంధు అయితే ఖాతాలో అయితే జమ చేస్తున్నారు.